హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఆది బ్లౌజ్తో blouse cutting, plain blouse cutting అనేది ఏ విధంగా, ఏ బ్లౌజ్ అయినా సరే ఆది బ్లౌజ్తో మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే ప్లెయిన్ బ్లౌజే నేను కట్ చేసేది. సేమ్ లైనింగ్ బ్లౌజ్ కూడా అంతేనండి, ఏమీ ఉండదు. ముందు లైనింగ్ కట్ చేసుకుంటాము, తర్వాత దానికి మెయిన్ పార్ట్ అనేది కట్ చేస్తాం. చూడండి, ముందుగా అయితే మనం కింద ఖర్చు కొరకు ఆ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే గీసేసేయాలి. అలా గీసేసుకున్న తర్వాత మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మనకిచ్చిన ఆది బ్లౌజును చూడండి చక్కగా ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. బ్లౌజ్ తిరగేసి అయితే పెట్టేసుకోవాలి. బ్లౌజ్ తిరగేసి పెట్టేసుకున్న తర్వాత మనకి నడుముకి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక గీత గీయండి. అలాగే మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా గీయండి. ఆ తర్వాత ఖర్చు కొరకు ఈ ఖర్చు కన్నా ఒక ఇంచి లేదా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగా తీసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అలాగే ఆమ్ హోల్ దగ్గర ఆమ్ హోల్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజేనండి, నేను మీకు చూపిస్తున్నది అయితే చిన్న సైజు బ్లౌజే. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్యాక్ నెక్ అనమాట, నెక్కి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా నెక్ అనేది నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసేయాలి. అలా పెట్టేసుకున్నాక నెక్ కన్నా ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసేటప్పటికి కరెక్ట్గా వాళ్ళకున్న నెక్ అయితే ఎంతైతే ఉందో అంతే వచ్చేస్తుంది. ఒక పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గరకు వచ్చేద్దాం. షోల్డర్ దగ్గర చూడండి, మనం కరెక్ట్గా రెండు షోల్డర్స్ కూడా కరెక్ట్గా ఉండేటట్లు పెట్టేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి మనకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. అంటే ఐదున్నరకి ఐదున్నరకి ఈ విధంగా షోల్డర్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి. మరీ చిన్న సైజు అయితే ఫైవ్, కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే ఫైవ్ థర్టీ అలా. ఇప్పుడు మనం ప్రక్క మెడ ఎంత తీసుకోవాలంటే రెండు రెండు అండి. రెండు రెండు తీసుకున్నట్లయితే మనకి షోల్డర్ జారే ప్రాబ్లం అస్సలు రాదు, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకి కింద నెక్ అంటే కింద మన పలక మెడ అండి, ఇది పలక మెడ ఎంతైతే ఉందో అంతా మార్కింగ్ చేసేసుకుందాం. వాళ్ళకి కుట్టు దగ్గరికి మనకి మార్కింగ్ చేయాలన్నమాట. వాళ్ళకి కుట్టు ఎంతైతే ఉందో అంతకి మనం మార్కింగ్ చేసేసుకుందాము. ఇక్కడ మనకు వచ్చేసి ఎంత వచ్చిందంటే పైనేమో రెండు రెండు తీసుకున్నాము, కిందేమో రెండున్నర, పైన రెండు రెండు కింద రెండున్నర.
అలా అంటే కిందకు వచ్చేటప్పటికి కొంచెం ఒక పావించ్ అయితే ఎగస్ట్రా ఉండాలండి. నెక్ అనేది మనకి వెడల్పుగా కొంచెం షోల్డర్ దగ్గర మనకి పట్టేయకుండా అనేది ఉంటుంది. అందుకని పైనేమో షోల్డర్ జారకుండా రెండు రెండు, అలాగే నెక్కి వచ్చేసి రెండున్నర. ఇప్పుడు ఆమ్ హోల్ తీసుకుందాం. చూడండి, ఆమ్ హోల్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. ఈ విధంగా ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా ఎంత ఉందో కొలుచుకోవాలండి. అటు మనం మార్కింగ్ చేసుకున్న ఆమ్ హోల్ దగ్గరికి అయితే మనం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడి నుంచి కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ కంపల్సరీగా ఉండాలి. షోల్డర్ పైన ఎంత పెట్టాము, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, సేమ్ అదే విధంగా కింద కూడా మనకి షోల్డర్ దగ్గరికి మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా ఆర్మ్ హోల్ డౌన్కి అక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఉండాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఒకటింపావు. చూడండి, ఒకటింపావు అయితే సరిపోతుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర, ఒకటింపావు అయితే మనకి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ రౌండ్ నెక్ మొత్తం కూడా డ్రా చేసేసాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకోవాలన్నమాట. షోల్డరు ప్రక్క మెడ వచ్చేసి రెండు రెండు పెట్టినప్పుడు మెడ కింద మనకి నెక్ దగ్గర కింద వెడల్పు వచ్చేసి రెండున్నర, రెండున్నర కంపల్సరీగా పెట్టాల్సిందేనండి. ఒకవేళ మనకి షోల్డర్ కనుక జారే ప్రాబ్లం ఉంది అనుకోండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా క్రాస్గా అనేది స్టిచ్చింగ్ చేయాలి. ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేసినట్లయితే నెక్ అనేది జారకుండా, భుజాలు భుజాలు జారకుండా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, మనం బ్యాక్స్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ దగ్గర నుండి మనం జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచ్ అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా క్రాస్గా గీసుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి మార్కింగ్ చేసుకుని కట్ చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మొత్తం మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారమే కట్ చేసుకుందాము. నాకైతే ఈ బ్లౌజ్కి షోల్డర్ జారే ప్రాబ్లం ఏమీ లేదండి. నేను ఇక నార్మల్గానే కట్ చేసేస్తున్నాను మొత్తం. ఒకవేళ షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్నట్లు అయితే ఆ విధంగా క్రాస్గా అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా మనం గీసుకున్న మార్కింగ్ ప్రకారం అయితే బ్లౌజ్ అయితే కట్ చేసుకుందామండి. అంతేనండి, బ్యాక్ పార్ట్ చాలా సింపుల్గా అయితే కట్ చేసేయచ్చు. చూడండి, ఇక్కడ ఈ విధంగా కొంచెం క్రాస్ లాగా తీసుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇలా ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అడిగినా సరే సరే దానికి సంబంధించిన వీడియో అనేది చేస్తాను. Thank you thank you so much అండి.